Tirupati నగరపాలక సంస్థ పరిధిలోని శెట్టిపల్లి చేపల చెరువు చక్రాల గుంటకు శుక్రవారం నిర్వహించిన బహిరంగ వేలంపాట ద్వారా 25,50,000 రూపాయలు Tirupati నగరపాలక సంస్థకు ఆదాయం వచ్చినట్లు కమిషనర్ ఎన్ మౌర్య తెలియజేశారు. Tirupati నగరపాలక సంస్థలో ఇటీవల విలీనమైన శెట్టిపల్లిలోని చేపల చెరువు చక్రాల బండగుంటకు శుక్రవారం వేలంపాట నిర్వహించామని అన్నారు. Tirupati నగరపాలక సంస్థ కార్యాలయంలోని కమిషనర్ ఛాంబర్లో శుక్రవారం ఉదయం జరిగిన బహిరంగ వేలంలో మునిశేఖర్, మహేష్, హరీష్లు ఒక్కొక్కరు 10 లక్షల రూపాయలు డిపాజిట్ మొత్తం చెల్లించి బహిరంగ వేలంలో పాల్గొన్నారు. ఈ పాటలో హరీష్ 25,40,000 రూపాయలకు పాడగా, ఎం మహేష్ యాదవ్ 25,50,000 రూపాయలతో హెచ్చు పాటదారునిగా నిలిచి పాట దక్కించుకున్నారని తెలిపారు. దీంతో నగరపాలక సంస్థకు 25.5 లక్షల రూపాయల ఆదాయం వచ్చిందని కమిషనర్ తెలిపారు. హెచ్చుపాట పాడిన వారు 15 రోజుల లోపల సగం వేలం మొత్తాన్ని చెల్లించి మిగిలిన మొత్తాన్ని మరో 15 రోజుల లోపల చెల్లించాలని తెలియజేశారు. కార్పొరేషన్ నిబంధనల మేరకు మాత్రమే లీజుదారుడు నడుచుకోవాలని, నిబంధనలు అతిక్రమిస్తే లీజు రద్దు చేయబడుతుందని, అలాగే వారు కట్టిన డిపాజిట్ తిరిగి చెల్లించబడదని స్పష్టం చేశారు. శెట్టిపల్లి పంచాయతీ కార్పొరేషన్లో విలీనమైన తర్వాత మొట్టమొదటిసారి ఈ వేలంపాట నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ వేలంపాటలో ఉప commissioner Amaraiah, revenue officer KL Varma, revenue ఇన్స్పెక్టర్లు జ్యోతిష్ రెడ్డి, నవీన్ కుమార్, నరేష్ తదితరులు పాల్గొన్నారు.
ఒక చేపల చెరువు ఉంది. ఆ శెట్టిపల్లి మనం మున్సిపల్ కార్పొరేషన్లో విలీనమైన తర్వాత ఇది ఫస్ట్ ఆక్షన్ మనం చేపల చెరువు కండక్ట్ చేయడం జరిగింది. ఈ ఆక్షన్లో ముగ్గురు ఫస్ట్ డిపాజిట్ కట్టి 10 లక్షలు డిపాజిట్ కట్టి పార్టిసిపేట్ చేశారు. అందులో ఫస్ట్ హైయెస్ట్గా పాడిన బిడ్డరు ఎన్ మహేష్ అని 25,50,000కి పాడడం జరిగింది. ఈ అమౌంట్ కూడా 15 రోజులు 50% కట్టేసిన తర్వాత హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. తర్వాత 15 డేస్లో ఇంకా 50% కూడా కట్టవలసి ఉంటుంది. ఇది 8 నెలల వరకు ఈ చేపల చెరువు వేలం అనేది వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి వాళ్ళ కంట్రోల్ అనేది ఉంటుంది.